నమస్తే, నేను సిరి. గత రెండు రోజులుగా మనం చూసుకున్నట్టయితే kiran royal పేరైతే చాలా గట్టిగా వినిపిస్తుంది. ఏదైతే janasena పార్టీకి సంబంధించిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఈయన మీద అయితే చాలా అభియోగాలు అయితే వస్తున్నాయి. ముఖ్యంగా ఒక మహిళ మాత్రం తనని వేధిస్తున్నాడు, చంపేస్తాను, బెదిరిస్తున్నాడు అని చెప్పేసి మాట్లాడే వీడియోలు కూడా తీయడం జరిగింది. అయితే ఇప్పుడు ఆమెని అరెస్ట్ చేశారు. పక్క రాష్ట్ర అంటే రాజస్థాన్ పోలీసులు అయితే ఈమెను అరెస్ట్ చేయడం జరిగింది. ఈమెకి ఇంకా మాజీ మంత్రి రోజా గారికి కూడా సంబంధాలు ఉన్నాయని చెప్పేసి కొన్ని వార్తలు కూడా వస్తున్నాయి. అసలు ఇంతకీ ఈ కిరణ్ రాయల్కి ఇంకా ఈ ఎవరైతే ఈ వ్యక్తి ఈ మహిళ ఉందో వీ వీళ్ళిద్దరి మధ్యన అసలు ఏం సంబంధాలు ఉన్నాయి, ఎందుకు ఇలాంటి వీడియోలు తీశారు, ఎందుకు అసలు వీళ్ళిద్దరి మధ్యన ఏం జరిగింది, ఎందుకు ఇలా వీళ్ళు బయటకు వచ్చారు అనే అంశాన్ని మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మ.
సార్, ఇప్పుడు చూస్తుంటే ఒక టూ డేస్ నుంచి వెళ్ళి ఈ kiran royal అనే పేరు మాత్రం చాలా గట్టిగా వినిపిస్తుంది. సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా కూడా ఈయనకు సంబంధించిన వీడియోలు, ఈ మహిళకి సంబంధించిన ఆడియోలు, క్లిప్పింగ్స్ ఇవన్నీ మాత్రమే కనిపిస్తున్నాయి. ఏదంటే వీళ్ళిద్దరి మధ్యన క్లాష్ వచ్చింది డబ్బు గురించి అని చెప్పేసి అయితే అర్థమవుతుంది. అయితే ఇప్పుడు ఈమెకు సంబంధించి ఏంటంటే రాజస్థాన్ పోలీసులు వచ్చి ఈమెను అరెస్ట్ చేశారు. అండ్ ఈమెకి మాజీ మంత్రి రోజా గారికి ఈ సంబంధాలు ఉన్నాయని చెప్పేసి కూడా కొన్ని వార్తలు అయితే సోషల్ మీడియాలో హల్చల్ అవుతున్నాయి. ఇందులో ఎంతవరకు వాస్తవం ఉందంటారు అసలు?
kiran royal అంటే janasena నేత ఏదైతే ఉన్నారో, ఇప్పుడు జనరల్గా ప్రభుత్వంలో ఉన్న వ్యక్తి ఎవడు దొరుకుతాడా, ఎవడు బదనాం చేద్దామా, నిజంగా వీడు దొరికితే వీడి మీద ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందా, లేదా ఆ పార్టీ అధికార పార్టీ చర్యలు తీసుకుంటుందా, లేదా మావోడేలు అని చెప్పి బుజ్జగించి ఊరుకుంటుందా? ఎందుకంటే గత ఐదేళ్లలో గడిచిన రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో ycp కి సంబంధించిన ఒక గోరంట్ల గారు అయితేనేమి, లేదంటే అంబటి గారు అయితేనేమి చాలా ఎలిగేషన్స్ ఎదుర్కొన్నారు. అమ్మాయిలతో ఏదో ఎఫ్ఐఆర్ అని కానీ, ఫోన్ ట్యాపింగ్లని కానీ, ఒక ఆయన అయితే వీడియోలని కానీ చాలా అవన్నీ జరిగినా కూడా గత ప్రభుత్వం ఏవి చర్యలు తీసుకుంటున్నట్టు కానీ కనీసం దాని మీద ఏమైనా చేసినట్టు కానీ లేదు. బట్ janasena లో మాత్రం ఒక స్టార్టింగ్లో ఒక ఎమ్మెల్యే మీద వచ్చిన ఎలిగేషన్ ఇమీడియట్గా చర్యలు తీసుకుంది కదా, ఎక్స్ప్లెనేషన్ కూడా అడిగింది, సస్పెండ్ చేసింది. సో ఇప్పుడు మళ్ళీ ఇది చేస్తారా చేయరా అంటే ఊరికే చిచ్చు రేపడము, విధ్వంసం సృష్టించడము, విడగొట్టడం, ఇదే కాన్సెప్ట్, విభజించి పాలించు అన్నట్టు. సో ఇక్కడ ఏంటవుతుందంటే జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి చెప్తూనే ఉన్నారు. బట్ కొన్ని మీరు ఆడియో లీక్లు అవి వినే ఉంటారు ఇద్దరికి సంభాషణ. ఇక్కడ ఒక్కసారి కాసేపు kiran royal ఆమె దగ్గర నుంచి డబ్బులు నొక్కేశాడు అనుకున్నాం కాసేపు, నిజమే. ఈమె ఊరికే ఎందుకు ఇచ్చినట్టు? ఈమె లేకపోతే ఈమె ఈమె హస్బెండ్ సమ్ ఎక్స్ ఏమో, ఊరికే ఎవరు ఎందుకు ఇస్తారమ్మా? ఏదో ఒకటి ఉంటుంది. అసలు పూర్తి వ్యవహారం ఏంటి? అంత అమౌంట్ ఎందుకు ఇచ్చావు? నువ్వేం ఎక్స్పెక్ట్ చేసి ఇచ్చావు? ఏ కాంటాక్ట్ ఎక్స్పెక్ట్ చేసావా? ఏదో బిజినెస్లో షేరా, లేదా ఇంకేమైనా మతలబు ఉందా? అది ఎందుకు చెప్పట్లేదు? అది ఎందుకు బయటికి రావట్లేదు?
నెక్స్ట్, శత్రువుకు శత్రువు మిత్రుడు. ఇప్పుడు ycp కి టీడీపీ పడదు, janasena పడదు. ఈ janasena కి కానీ టీడీపీలో ఉన్న నాయకులకు కానీ ఎవరైనా కంప్లైంట్ ఇచ్చినా, ఎవరైనా ఎలిగేషన్ క్రియేట్ చేసినా, లేదా నిజంగా ఎలిగేషన్ పట్టుకున్నా వెంటనే ఈ టీం వాళ్ళని క్యాప్చర్ చేయడానికి చూస్తారు. నీకు అన్యాయం జరిగిందా, నిజంగానా, నీకు ప్రూఫ్స్ ఉన్నాయా, నీకు సంబంధించిన ఆధారాలు ఉన్నాయా, ఓకే మేము నీకు సపోర్ట్ ఇస్తాం, నువ్వు చెలరైపో. ఇదే కదా కాన్సెప్ట్. అంటే ఏంటి, వాడిని నీ వెనక మేము ఉన్నాం, నువ్వు చెలరైపో, నేను చూసుకుంటాం, ఇది ఇష్యూ చేస్తాం, పెద్ద ఇది చేస్తామని. సో ఇలాగా మొత్తానికి వాళ్ళు ఎవరో ఒకరిని పట్టుకుని క్యాప్చర్ చేసుకొని చేస్తూ ఉంటారు. ఏదో ఒకటి. అంటే గత ప్రభుత్వంలో అసలు ఏమీ జరగలేదు, మేము గత ప్రభుత్వం అంతా గాంధీ పాలించిన ప్రభుత్వం, గత ప్రభుత్వం అంతా టంగుటూరి ప్రకాశం పంతులు గారు పరిపాలించిన ముఖ్యమంత్రిగా ఉండే ప్రభుత్వం అన్నట్టుగా మాట్లాడతారు. అసలు పూర్తి స్థాయిలో ఒక్కొక్క నాయకుడు వెళ్ళిపోవడానికి, ఒక్కొక్క నాయకుడు ycp ని వీడడానికి కారణం ఏంటమ్మా? ఎవరి గిల్టీ ఫీలింగ్ వాళ్ళకే. అరే మనం గత ప్రభుత్వంలో ఎంత ఇదిగా బిహేవ్ చేశాం కదా, అందుకే కొంతమందికి ముఖం చెల్లక మాట్లాడట్లేదు, కొంతమంది జరిగిన ఏముందిలే ప్రజలు మర్చిపోతారు కదా అనుకుంటున్నారు. కానీ సోషల్ మీడియా మర్చిపోవట్లేదు. సోషల్ మీడియా ముసుగులో ఉన్న డిజిటల్ మీడియా ఏదైతే నడిపిస్తున్నారో కొంతమంది మేధావులు, వాళ్ళు మాత్రం అరే నువ్వు గతంలో ఇలా చేసావురా ఇదిగో ఇదిరా, అరే గతంలో నువ్వు ఇలా మాట్లాడేవరా ఇదిగో ఇదిరా అని చెప్పి వెంటనే ట్రోల్స్ చేసేస్తున్నారు. షార్ట్స్లో పెట్టేసి పైన ముందు మా ఇప్పుడు మాట్లాడింది కింద గతంలో మాట్లాడింది పెడుతున్నారు. అవునా? సోషల్ మీడియా ఎక్కడ మర్చిపోయే దాఖలాలు లేవు, అది నిక్షిప్తం అయిపోయింది ఆ డేటా గూగుల్లో. సో అట్లాంటివి జరుగుతున్నప్పుడు వీళ్ళు నోరు మూసేయాల్సి వస్తుంది. కాబట్టి ఇంకా కొద్ది మందినైనా కాపాడుకోవాలంటే ఇట్లాంటి జిమ్మిక్లు మిక్కులు ప్లే చేయాలి. కాబట్టి ఆమెను పట్టుకొని ఏదో నడిపించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇది పక్కన పెడితే మొన్న పద్మనాభం అని పేరు, పద్మనాభరెడ్డి, ఆయనకు కూడా ఎవరో ఏదో ఇబ్బంది కలిగించారట. ఇబ్బంది కలిగిస్తే వెంటనే ఏమనుకుంటారు చూసే వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా janasena వాళ్ళు టీడీపీ వాళ్ళు చేశారని అనుకుంటాం. బట్ వెంటనే వాళ్ళ అమ్మాయి బయటకు వచ్చి ఏం చెప్పింది, ఎవరైనా సరే నిజంగా మా పార్టీ వాళ్ళైనా సరే అలా చేయడం కరెక్ట్ కాదు, తప్పు. పెద్ద వయసు ఆయన ఆ పెద్ద ఆయన్ని అలా ఇబ్బంది పెట్టకూడదు. ఒకవేళ మా వాళ్ళు ఎవరైనా పెట్టినా కానీ పట్టుకుంటాం, వాళ్ళకి శిక్షిస్తాం, ఏవైనా ఇబ్బంది కలిగితే ఖచ్చితంగా వాళ్ళ తరపున నేను సారీ చెప్తున్నాను అని చెప్పింది. గతంలో ఏ ఒక్క ycp నాయకులైనా సారీ చెప్పారమ్మా? ఇప్పుడు లడ్డు వ్యవహారమే తీసుకుందమ్మా, ఊరికి వీళ్ళు అవ్వలేదు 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 పోనీ అయ్యింది అనుకుందాం, మీకేంటి బాధ ఏంటి? మా నిజంగా అది అయితే కేసు ప్రూవ్ చేయండి, వాడు ఎవడైనా సరే జైలు శిక్ష విధించండి, మేము సపోర్ట్ ఇస్తాం.
నలుగురిని ఈ రోజు మనం చూసుకున్నట్టయితే లడ్డు వివాదంలో నలుగురిని అయితే కోర్టు అదుపులోకి తీసుకుంది.
అదుపులోకి తీసుకుంది, అది పోలీసులు అదుపులోకి తీసుకుని కోర్టులో రిమాండ్ విధించింది. అరే ఇప్పుడు అది అయినప్పుడు మాకు సంబంధం లేదు, మీరు ఆడి శిక్ష విధించండి, నేను ఎంత ఆడి ఇప్పుడు ముత్యాలమ్మ గుడికి ఒక ముస్లిం యువకుడు వచ్చి చేశాడనే విషయాన్ని ఒక ముస్లిం యూనియన్ యూనియన్ వచ్చేముంది, ఆడు ఏ మతం వాడైనా అలాగే ఏ దేవుడిని కూడా అవమానించడం సరైన పద్ధతి కాదు, వాడు ఏ మతం వాడైనా సరే వాడిని శిక్షించండి, మేము మేము మద్దతు ఇస్తున్నాం అని చెప్పారు కదా. అది కదా మానవత్వం అంటే, అది కదా జాతీయ సమైక్యత, అందరూ కలిసి ఉండడం అంటే.
మరి అలా కాకుండా మేము మా దాంట్లో జరగలేదు, మా వాడు ఎవడు చేయలేదు, నువ్వెందుకు వెనకేసుకొస్తున్నావు వాడిని అంటే నీ హ్యాండ్ ఉంది, లేదా నీ కనుసన్నల్లో వాడు పై చేస్తున్నాడు, లేదా నీ డైరెక్షన్స్లో వాడు ముందుకెళ్ళాడు, వీటిలో ఏదో ఒకటి అయి ఉండాలి కదా.
హ్మ్.
సో ఇక్కడ ఏముంది, ఇది కానీ జరిగితే ఓకే, నిజంగా ఆ జ kiran royal ప్రూవ్ అయితే ఖచ్చితంగా janasena ఆల్రెడీ ఒక ఎమ్మెల్సీ మీద ఎమ్మెల్యే మీద చర్య కూడా తీసుకుందిగా, ఇప్పుడు ఈయన మీద కూడా తీసుకుంటుంది. జిల్లా అధ్యక్షుడిగా ఉన్న పదం పదవిని తప్పించడం, సస్పెండ్ చేయడము, లేదా పార్టీ నుంచే సభ్యత్వం తొలగించడం ఏదో ఒకటి చేస్తుంది. మీలాగా సైలెంట్గా ఊరుకోదుగా. సో ఇప్పుడు ఖచ్చితంగా ఇది చిత్తూరు వ్యవహారం కాబట్టి ఎవరుంటారు చిత్తూరులో ఉంటే?
హ్మ్.
చిత్తూరు వెనక ఈ మధ్యకాలంలో మరలా జగన్మోహన్ రెడ్డి కావాలని జనాలు కోరుకుంటున్నారని, చంద్రబాబు నాయుడు మీద జనాలు విసిగిపోయారంటే ఏంటి, ఏడు నెలలకే విసిగిపోయారంట. అన్నీ ఎవరు మాట్లాడుతున్నారు? ఖచ్చితంగా వాళ్ళ హ్యాండ్ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఈవిడ ఏదైతే డబ్బులు ఇచ్చానో ఆరోపణలు చేస్తుందో కోటి ఇరవై లక్షలు కోటి ముప్పై లక్షలు అని, మరి ఈరోజు రాజస్థాన్ పోలీసులు వచ్చి అక్కడ వాళ్ళు ఇక్కడ జైపూర్, రాజస్థాన్ జైపూర్, ఒరిస్సా జైపూర్ కూడా కాదు, ఎక్కడ రాజస్థాన్ జైపూర్ వాళ్ళు వచ్చి పోలీసులు ఈమెను అరెస్ట్ అదుపులోకి తీసుకున్నారంటే ఈమె ఏం క్రైమ్ చేయకపోతే చేయొచ్చు. పోనీ అదే ఇక్కడ వాళ్ళు ఎవరైనా చేశారనుకోండి, ఆహా ఈ కూటమి ప్రభుత్వం వాళ్ళు ఇలా ప్లాన్ చేశారా అనుకోవచ్చు. రాజస్థాన్ వాళ్ళు కదా, మరి అది కనుక్కోండి, నిజంగా నిజంగా కూటమి వాళ్ళు అలా పెట్టి చేయించారా, లేదా నిజంగా ఆమె ఫ్రాడా, క్లారిటీ వస్తుంది కదా మరి కొద్ది రోజుల్లో.
హ్మ్.
సో ఏది కూడా ఎన్నాళ్ళు దాగదు. ఎంత మభ్యపెట్టి మభ్యపెట్టి లేదు అబ్బా లేదు ఎలుగుబంటి, అది ఎలుగుబంటి కాదబ్బా అది తెల్లగా ఉంది చూడండి అన్నట్టుగా చెప్తే ఎలా తెలుస్తుంది? ఎన్ని రోజులు నిలబడుతుంది ఆ రంగు? వదిలిపోతుంది కదా. సో అట్లా ప్రతీదీ కూడా ఏదైతే ఒక ఎలిగేషన్ వస్తుందో దాని వెనక ఖచ్చితంగా ఆ స్థానిక లీడరు, విపక్షం లీడరు, ప్రతిపక్షం కూడా అనలేదు, ఎందుకంటే ప్రతిపక్ష హోదా లేదు కాబట్టి విపక్షం సంబంధించి లీడర్లు ఎవరో ఒకరు సపోర్ట్ ఉంటుంది.
రైట్.
ఉండకుండా వాళ్ళు అంత ధైర్యంగా అమ్మో గవర్నమెంట్ లీడర్ మీద, గవర్నమెంట్ నడుస్తున్న కూటమిలో ఉన్న లీడర్ మీద పెట్టాలంటే వాళ్ళు కొద్దిగా ఆలోచిస్తారు, పూర్తి ఆధారాలు లేకుండా. ఒకవైపే మనం మీరు ఏవైతే ఆడియో లీక్స్ విన్నారో, బూతులు విన్నారో, ఒకవైపే వినిపిస్తుంది కదా, ఇంకోవైపు ఏమైంది, ఏ కారణంతో ఇచ్చారు, ఏ కారణంతో ఈవిడ అలా చెలరైపోతుంది, లేదా ఏ కారణంతో ఆయన అలా మాట్లాడాడు, అది కూడా వినాలిగా, అది కూడా తే తేటతెల్లం అవ్వాలిగా.
హ్మ్.
చూద్దాం. అది అంటే అది ఇవి వెనక ycp వాళ్ళు ఉన్నారా, ఇంకెవరైనా ఉన్నారా, లేదా సొంత పార్టీ వాళ్ళు కూడా ఉండుండొచ్చు కదా.
హ్మ్.
అమ్మ వీడు బాగా ఎక్కువ చేస్తున్నాడు, వీడిని తగ్గించి నెక్స్ట్ నేను అయిపోదాం అనుకునే వాళ్ళు
అంటే ఇక్కడ సార్, ఇక్కడ గతంలో కూడా ఒకసారి ఇలానే చేశారు. టూ థౌజండ్ నైన్టీన్ టైంలోనో లేకపోతే ఆ తర్వాతనో ఏమో ఇతని మీద అభియోగాలు అయితే ఉన్నాయి.
ఉన్నాయి ఉన్నాయి
ఆహ్, మనకి చాలా ఛానల్స్‌లలో ఇతని మీద, అందుకే చాలా వరకు ఇది పెద్ద న్యూస్ లాగా అయిపోయింది. ఎందుకంటే ఇతని మీద గతం మీద కూడా ఆరోపణలు ఉన్నాయి కాబట్టి మేబీ.
అవును అవును ఎలిగేషన్స్ ఉన్నప్పుడు అదిగో పుల్లంటే ఇదిగో తోక అనే వాళ్ళు ఉంటారు. అండ్ మోర్ ఓవర్ నేను ఇంతకుముందు చెప్పాను కదా, సోషల్ మీడియా అనేది మర్చిపోదని.
హ్మ్. హ్మ్.
సో పాత ఇష్యూస్ అన్నీ కూడా ఒక్కసారి ట్రోల్స్ చేసి చేస్తారు.
హ్మ్.
సో అందులో వాస్తవాలు ఎంత ఉన్నాయనేది ఖచ్చితంగా బయటకు తీయాలి.
అప్పుడు అప్పుడు కూడా ఏంటంటే పోలీస్ ఆఫీసర్ అని చెప్పేసి, లేకపోతే కానిస్టేబుల్ పేరు అడ్డు పెట్టుకొని ఇట్లనే డబ్బులు వసూలు చేశారని చెప్పేసి ఆయన మీద అలిగేషన్స్ ఉన్నాయి. ఆయన అవి అప్పుడు కొంచెం దందా చేశాడని చెప్పేసి కూడా నిరూపితమైంది. మళ్ళీ ఇప్పుడు వచ్చేసరికి ఇంకా అట్లనే ఉన్నాడు మనిషి. మరి జనసై ఇప్పుడు ఈమె ఏమంటుందంటే నా పిల్లల్ని చంపేస్తా అన్నాడు, నాకు ఏపీ డిప్యూటీ సీఎం ఖచ్చితంగా సహాయం చేయాలి అని చెప్పేసి.
అంటే ఆబ్వియస్లీ జనసేనకు సంబంధించిన నాయకుడు, పదవిలో ఉన్న వ్యక్తి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కాబట్టి మీరు ఆవిడని కోరుకుంటుంది. చూద్దాం మరి ఇప్పుడు ఇది ఎంతవరకు నిజమవుతుంది, లేదంటే janasena ఎటువంటి చర్యలు తీసుకోబోతుంది అనేది ఇప్పుడు biggest question.
Right right thank you so much.
Thanks.